ఏమే? ఏం టెన్షన్ చేయొద్దు, బాధపడకూడదా? ఏం బాధపడకూడదు, నీకు దేవుడు ఉన్నాడు. ఏమ్మా, ఏం బాధపడకూడదు నువ్వు.
ఆయమ్మ ధైర్యం చెప్తుంది కదా, చెప్పాలి.
ఆ? మనము ఏమ్మా బాధపడకూడదా? సరే. సరేలే, నువ్వు ఎమ్మెల్యే సార్కి, సార్ ఎమ్మెల్యే సార్ మమ్మల్ని దృష్టిలో పెట్టుకోండి, మాకు సాయం చేయండి అని అడిగినావు కాబట్టి ఎమ్మెల్యే తరపున, డాక్టర్ పార్థ సార్ తరపున, ఆదోని ఎమ్మెల్యే సార్ ఉన్నాడు కదా, ఆయన తరపున నేను వచ్చినాను మన ఏరియా తరపున.
సరే.
కాబట్టి మీరు సార్ ఎమ్మెల్యే లేడు కాబట్టి ఎమ్మెల్యే సార్ వచ్చిన తర్వాత మీ ఇదంతా మనం ఈ దృష్టి అంతా తీసుకొని పోయి ఎమ్మెల్యే సార్ చెప్పుదాం, సరేనా? మీరు ఏం టెన్షన్ చేయొద్దండమ్మా, బాగుండండి, ధైర్యంగా, సరేనా?
సరే. ఏంటి ఉంటానమ్మా, నీ ధైర్యంతోనే.
మేము చేయలేను బాగా.
ఎమ్మెల్యే సారు ఊర్లో లేడమ్మా, ఎమ్మెల్యే పార్థ సారు ఊర్లో లేడు కాబట్టి ఈ రోజు నేను వచ్చి అది పడిపోయింది కాబట్టి మీకు ఏం అపాయం కాలేదు కదా, కాలేదు, దేవుడి దయ వల్ల మనం అందరూ బాగుండాలా. కాబట్టి ఏమో ఎమ్మెల్యే సార్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే సార్ దృష్టికి మనం తీసుకొని పోయి ఏమ్మా అది సార్ దగ్గర తీసుకొని పోతే సార్ ఖచ్చితంగా మనకి సాయం చేస్తాడు ఏమ్మా. కాబట్టి నువ్వు ఏం టెన్షన్ చేయొద్దు, నువ్వు బాగా ధైర్యంగా ఉండు, సరేనా? ఇది 10,000 రూపాయలు ఉంది, నువ్వు మంచిగా ఏదైనా తెచ్చుకొని బాగా తినండి అమ్మా, సరే.
సరే.
నీ పేరేమమ్మా?
బుజ్జమ్మ.
ఎక్కడ మీ ఇల్లు?
ఇక్కడే సార్ ఇది. ఇదే మా ఇల్లు.
ఏమంటారు దీన్ని? ఏమంటారు ఈ ఏరియాని?
ఇన్ని పడుతుంది.
లేడు ఏమ్మా, అందుకని మేము వచ్చినాము. ఏమ్మా నువ్వేం టెన్షన్ చేయొద్దు, సార్ వచ్చిన తర్వాత కూడా సార్ దృష్టికి తీసుకొని పోయి మనము ఆయన దృష్టికి తీసుకున్న తర్వాత మనకి గవర్నమెంట్ నుంచి ఏమన్నా మంచి ఖచ్చితంగా సార్ దృష్టికి తీసుకొని పోయి చేద్దాం. ఏం తినే ఎమ్మెల్యే సార్ ఊర్లో లేడు, ఇది నేను ఇస్తా ఉన్నాను, పెట్టుకో. 10,000 ఉన్నాయి. ఆ సినిమా 10,000 ఇస్తామని పెట్టుకో.
ఆయమ్మ ఇస్తుండదు నీకు 10,000. మరి ఇప్పుడు చూసుకోపోయి సార్తో మాట్లాడుతుందంట.
మళ్ళా సార్ వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే సార్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకొని పోదాం, ఇట్లా పడిపోయింది సార్ మాది అని చెప్పేసి ఆయన గవర్నమెంట్ దగ్గర నుంచి మనకి ఏదైనా వచ్చేది ఉంటే చూసి సార్ చేస్తాడు ఖచ్చితంగా. ఏమ్మా నువ్వేం టెన్షన్ చేయొద్దు. ఇప్పుడు నువ్వు ప్రస్తుతానికి నువ్వు ధైర్యంగా ఉండు. ఏం సినమ్మా? 10,000 రూపాయలు ఉన్నాయా? సరే, సార్ వచ్చిన తర్వాత మనం సార్ దృష్టికి తీసుకొని పోదాం, ఎమ్మెల్యే సార్ దృష్టిగా. సరే. అంటే ఏమైనా సామాన్లు గిమాన్లు కాదమ్మా, ఏమైనా సామాన్లు గిమాన్లు ఏం కాలేదు కదా?
సామాన్లు అన్ని సగబెట్టుకున్నారు. అదేదో సామాన్లు సన్న అండి గ్యాస్ గీస్ అన్నీ అయితే అన్నీ
మీ పేరు, అమ్మ పేరమ్మా?
బుజ్జమ్మ.
బుజ్జమ్మ. ఎప్పుడు జరిగిందమ్మా ఇది ఇల్లు?
మొన్న ఆదివారం.
అంటే వర్షం రాత్రి సమయంలో పడిపోయిందా? మరి ఇక్కడ ఎవరు ఉండలేదమ్మా లోపల?
అన్న ఉండింది.
అన్న ఉన్నాడా? అంటే ఎవరికైతే ఏం ప్రమాదం అయితే లేదు. అంటే మీరు ఇక్కడే ఉంటున్నారా కంటిన్యూ ఇంట్లో ఉంటే ఉంటారా?
ఇంట్లోనే ఉన్నాం.
అంటే లోపల ఏమన్నా ఉన్నామా వస్తువులు?
ఉంది సార్, సామాన్లు, గ్యాస్ అన్నీ.
సామాన్లు గ్యాస్ కట్ట అన్నీ ఉండే తీసిన.
అన్ని అట్లా ఉన్నాయి.
అన్ని తీసిన.
మళ్ళీ ఎవరైనా వచ్చి మిమ్మల్ని పలకరించారా ఇక్కడ అధికారులు కానీ, లేదంటే ప్రజాప్రతినిధులు? అంటే మీ కౌన్సిలర్ ఎవరమ్మా? మీ కౌన్సిలర్ ఎవరు?
మా కమిషనర్
నరసింహులు
నరసింహులు.
నరసింహులు వచ్చి
వచ్చి చూసిపోయినాడా? అంటే ఎవరైనా అధికారులు ఎవరైనా వచ్చినారా?